రైతు సోదరులకు నమస్కారం అండి నా పేరు రంగస్వామి మెలీనా సీడ్స్ ఏరియా సేల్స్ మేనేజర్ కర్నూలు మనము ప్రస్తుతం మెలీనా సీడ్స్ వారి నంది మూడు వేల ఒకటి అనే బంతిపూల తోటలో ఉన్నాం ఈ తోట దిగుబడి ఎలా ఉంది అనే దాని గురించి మన రైతు మాటలను తెలుసుకుందాం అన్న నమస్కారం అన్న నమస్కారం సార్ మీ పేరేనా దస్తగిరి సార్ నా పేరు ఏ ఊరన్నా అల్లెనగర్ గ్రామం సార్ ఏ పంచాయతీ దగిరి పంచాయతీ సార్ మండలం అన్న కోడమూరు మండలం సార్ జిల్లా కర్నూలు కర్నూలు ఇది ఏ కంపెనీ కంపెనీ నంది నంది మూడు వేల ఒకటి సార్ నారు పోసుకోవడం మే ఫస్ట్ పోసినాం సార్ నారా జర్మినేషన్ జర్మినేషన్ బాగా వచ్చింది సార్ బాగా వచ్చింది ఎన్ని రోజులకు నాటుకున్నారు ఇరవై రెండు రోజులకు నాటు ఇరవై రెండు రోజులకు నాటుకున్నారు నాటుకున్న తర్వాత తోట పెరుగుదల కానీ మొక్క రావడం కానీ ఎలా వచ్చిందన్న గ్రోతింగ్ బాగా వచ్చింది సార్ లాకలు బాగా వచ్చింది ఎక్కడ ఏం పైర నలగకుండా బాగా వచ్చింది సార్ బాగా వచ్చింది ఎండాకాలం అయినా కూడా వచ్చింది సార్ ఎన్ని రోజులు వచ్చింది అన్న కటింగ్ ఫస్ట్ కటింగ్ అరవై రోజులకు వచ్చింది సార్ అరవై రోజులకు వచ్చింది అరవై రోజులకి ఎంత దింపారన్న అరవై రోజులకు వచ్చేసి యాభై కిలోలు దింపా సార్ ఎన్ని మొక్క నాటారు ఇది మూడు వేల మొక్క సార్ మూడు వేల మొక్క కోత కోత మధ్య ఎన్ని రోజులు గ్యాప్ వస్తుందన్న ఎనిమిది రోజులు గ్యాప్ వస్తుంది ఎనిమిది రోజులు గ్యాప్ వస్తుంది రెండో కోత ఎందుకు ఎంత దింపారు రెండు రెండు కింటాల్ దిగింది మార్కెట్ రేట్ ఎట్టు ఉందా మార్కెట్ రేటు యాభై రూపాయలు యాభై ఆరు రూపాయలు వస్తుంది మార్కెట్ పువ్వు కలర్ ఏమంటున్నారు కలర్ బాగుంది పువ్వు బాగా ముద్దగా ఉంది మంచిగా ఉంది బాగుంది అంటున్నారు సార్ బాగుంది అంటే ఎన్ని సంవత్సరాల నుంచి బంతి పూట పెడుతున్నారు ఐదు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల నుంచి పెడుతున్నారు కదా అంటే ఐదు సంవత్సరాలు పెడుతున్న వెరైటీలకి ఈ వెరైటీ కొత్తగా ఈ సంవత్సరం చూసి ఇప్పుడు చూశారు కాబట్టి దానికి దీనికి పోల్చుకుంటే మీరు ఏం చెప్పగలుగుతారు అంటే ఇది దిగుబడి ఎక్కువ పిలకలు ఎక్కువ వచ్చి దిగుబడి బాగా వస్తుంది సార్ పక్క కొమ్మలు ఎక్కువ వస్తాయి పూత ప్రతిదీ కూడా పూత ఘనంగా ఉంటుంది ఘనంగా ఉంటుంది బాగా బాగుంది మిగతా వెరైటీలు పక్క కొమ్మలలాగా కూడా చెట్టు ఎత్తు పెరుగుతుంది చెట్టు ఇది హైట్ తక్కువ ఉంటుంది బాగా వస్తుందంట అవును సార్ ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు కొత్త కాబట్టి ఈ వెరైటీ వెడల్పు ఎంత పెట్టుకున్నారు నలభై పెట్టాం సార్ నలభై ఇంచులు పెట్టినాం ఇప్పుడు నలభై ఇంచులు పెడితే సరిపోతుంది ఇంకా కొద్దిగా పెంచుకుంటే బాగుంటుంది నలభై ఆరు ఇంచులు పెట్టుకుంటే బాగుంటుంది సార్ నలభై ఆరు ఇంచు వెడల్పు పెట్టుకోవాలి నలభై ఆరు ఇంచులు పెట్టుకోవాలి మొక్కకు మొక్క దూరం ఎంత పెట్టుకోవాలి అడుగు నర ఫీట్ పెట్టుకోవాలి అంటే అంటే పంచెనిమిది ఇంచులు పెట్టుకోవాలి నలభై ఆరు ఇంచులు పెట్టుబడి ఎంత వస్తుంది ఎకరానికి యాభై యాభై వేలు వస్తుంది సార్ పెట్టుబడి మొత్తం ఓవరాల్ గా ఎకరానికి ఎన్ని కోతలకు వస్తారు మీరు ఎనిమిది కోతలు వరకు వస్తుంది సార్ బాగా ఎనిమిది కొత్తలు బాగా వస్తాయి మెయింటెనెన్స్ బాగా ఉండి మనం తెగులు లేకుండా దాన్ని బాగా చూసుకున్నామంటే ఇంకా ఎక్కువ అంటే రేట్ మార్కెట్ లో రేట్ ఉంటే కదా కొంచెం మెయింటెనెన్స్ చేస్తారు మార్కెట్ లో రేట్ లేదనుకుంటే మెయింటెనెన్స్ తగ్గిస్తారు అట్లా తగ్గించినప్పుడు ఇంకా దిగుబడి కూడా తగ్గిపోతుంది కదా సార్ మనం మా వైపు నుంచి కూడా ఏమంటే కంపెనీ వైపు నుంచి కూడా రేటు గురించి దిగుబడి పెంచుకోవడం కోసం ఆలోచించాలి కొంచెం మెయింటెనెన్స్ బాగా చేసుకొని ఇంకా కోతలు పెంచుకున్నట్లయితే దిగుబడి కూడా మనకి లాభసాటి లాభసాటి ఇప్పుడు రేటు ఉండి రెండు సంవత్సరాలు అయ్యేది వేరే ఉంటది రేటు తక్కువ ఉండి పది సంవత్సరాలు ముప్పై రూపాయలు అనుకోండి పది సంవత్సరాలు దిగుబడి ఎక్కువ వచ్చినప్పుడు మనకి బాగుంటుంది ఒకటే వస్తుంది సార్ అట్లా దిగుబడి పెంచుకోవడం కోసం కానికే మెయింటెనెన్స్ బాగా చేసుకొని మీరు చెప్పినట్టుగా సార్లు వెడల్పు చేసుకొని ఈ రేట్లకి కొద్దిగా చేసుకుంటే మంచి దిగుబడి పెరిగేదానికి అవకాశం ఉంటుంది ఓవరాల్ గా ఎకరానికి బాగా ఎన్ని ఒక కోత ఒక కోత కింటాలు ఓవరాల్ గా మొత్తం ఎనిమిది కోతలు అన్నారు ఎనిమిది కోతలు ఎనిమిది కోతలు అంటే కింటాకి ఎకరాకి పదహైదు కింటాల్ అంటే ఓవరాల్ పదిహేను నూట ఇరవై అంటే పన్నెండు పన్నెండు టన్నులు పన్నెండు వస్తుంది ఆ లాభాటికి మనం రేట్ ఉందంటే మంచిగా ఎకరాకి వచ్చేసి ఐదు నుంచి ఆరు లక్షల దాకా అవకాశం ఉంటుంది పెట్టుబడి అంత ఒక లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుబడి తీసేసిన ఐదు లక్షలు మా మిగులు బాటుగా ఉంటుంది మీకు ఈ వెరైటీ వేసినందుకు వల్ల మీకు ఏమనిపిస్తుంది మీరు ఆనందంగా సంతోషం ఉన్నారు మాకు సంతోషంగానే ఉంది సార్ మంచి వెరైటీ ఇది కొత్తగా వేసినాము మనం దగ్గర సార్లు తోలుకునేందుకు వెడల్పు తోలుకుంటే ఇంకా బాగుండేది ఇంకా ఈసారి వేసుకుంటే అలానే చేసుకుందాం గ్రామంలో మాకు బంతిపులు ఎక్కువ వేస్తారు చూసి ఏమంటున్నారు చూసి బాగుంది ఎక్కడ విత్తనం ఇది విత్తనం ఇది మనం కూడా వేసుకుంటే బాగుంటుంది అని అడుగుదా చెప్తున్నారు అవును సార్ మీరు కూడా వెరైటీ వెరైటీ మేల్ సీట్స్ వారు వాళ్ళు నంది ఇచ్చినారు అని చెప్తున్నాం చెప్పినారు ఓకే వేస్తామంటున్నారు వేస్తామంటున్నారు సార్ ఓకే థ్యాంక్ యూ అండి ఓకే థ్యాంక్ యూ సార్